బాబు వెనక్కి రా. నా ఎంపీ గారు కనిపిలా కొంచెం.
tirupati పాలేగాళ్లను, tirupati పాలేగాళ్లను, tirupati పాలేగాళ్లను, tirupati పాలేగాళ్లను, tirupati పాలేగాళ్లను. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి,
ఒకేసారి అన్నా ఏనా?
మేయర్ గారు, కొట్టండి కొట్టండి. ఎంపీ గారు తీసుకోండి, ఎంపీ గారు.
మాట్లాడతాను. లెన్స్ లెన్స్ అంట, లెన్స్ అంట, క్లాత్. ఒక్క నిమిషం సార్. Okay sir.
Shri Venkatesha కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీనివాస.
tirmula శ్రీవారి లడ్డు ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి ప్రభుత్వం ఆరోపించిన నేపథ్యంలో తిరుమలకు వస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి ప్రకటించి అటు తర్వాత ఆ పర్యటన రద్దు కావడం కూడా జరిగింది. అయితే వాస్తవాలు ఏందనేది మనతో పాటు tirupati ఎంపీ గురుమూర్తి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తిరుపతికి రావాలని ప్రకటించారు. చాలా నాటకీయ పరిణామాలు రసవత్తరంగా జరిగాయి. అంటే ఈ కారణాలు ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు tirmula పర్యటనకి వస్తామన్న వెంటనే డిక్లరేషన్ అనే అంశాన్ని ముందుకు తీసుకొచ్చి రాజకీయం చేయడం జరిగింది. ఇది లడ్డులో వాడే నెయ్యిలో కల్తీ జరిగింది అనే అంశాన్ని పక్కకు తోస్తూ డిక్లరేషన్ అనే అంశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే వస్తున్నారని తెలిసి మా నాయకులకి అందరికి కూడా తెల్లవారుజామున 3:30 నుంచి అందరికీ నోటీసులు సర్వ్ చేసి మీరు పాల్గొనకూడదు గ్యాదరింగ్లో కానీ ఇవన్నీ పోలీసుల యొక్క ఆంక్షలు పెట్టడం జరిగింది. ఇంతలోపల ఉదయానికే తిరుమలలో అంతా అన్య మతస్థులు కానీ తిరుమలకి రావాలంటే ఖచ్చితంగా ముందస్తు అనుమతి తప్పనిసరిని బోర్డులు వెళ్ళడం. మనం ఎప్పుడైనా చూసామా తిరుమల చరిత్రలో ఇలాంటి బోర్డులు పెట్టడం? ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలను దర్శించుకున్నారు. సాక్షాత్తు అమిత్ షా గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దర్శనానికి వెళ్ళున్నారు. సో ఏ రోజు ఈ అంశాన్ని ముందుకు తీసుకురాకుండా ముందున్నటువంటి నిబంధనల ప్రకారం గోపాలన్ గారు వాళ్ళ యొక్క వేషధారణ, అన్ని మతస్థుల యొక్క వేషధారణ కావచ్చు, వాళ్ళ బొట్టు కావచ్చు, వాళ్ళు తిరుమలకి వచ్చే విధానాన్ని బట్టి తీసుకోవాలా వద్దనేది అది ఆప్షన్ మాత్రమే అన్నట్టు హైకోర్టులో కూడా డెసిషన్ వచ్చిందని వింటున్నాం. సో ఎన్ని ఉన్నట్టు tirmula కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే బోర్డులు పెట్టడం, ఆయన పర్యటన రద్దయిన వెంటనే మళ్ళా బోర్డులు తీసేయడం అనేది ఇది కేవలం రాజకీయంగా లబ్ధిని ఆలోచన చేసి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. తిరుమలని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవడం కానీ, అలాగే రాజకీయ విమర్శలు చేయడం కానీ చాలా చాలా తప్పు. అది స్వామివారి పవిత్రతని దెబ్బతీస్తుంది. రాజకీయాలు ఏదైనా ఉంటే బయట చేసుకోవాలి కానీ తిరుమలని సెంట్రిక్గా చేసుకొని రాజకీయాలు చేయడం అనేది మహాపాపం. ఆ వెంకన్న స్వామి చూస్తూ ఉన్నాడు, ఆయనే తగిన శిక్ష విధిస్తాడు.
అంటే జగన్మోహన్ రెడ్డి తాను అనుమతిస్తాడని ఆయనే చెప్పారు. కాకపోతే ఆ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుందన్న ఒకే ఒక కారణంతో ఆయన రాజకీయంగా ఈ పర్యటన రద్దు చేసుకున్నారని చెప్పిన కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి కాకుండా డేవిడ్ గాను జాన్ గాను పేరు మార్చుకోవాలి క్రైస్తవుడు కాబట్టి అని చెప్పని సాధు పరిషత్ సాధువులు డిమాండ్ చేస్తున్నారు. దీన్ని కొనసాగుతుంది.
అది కంప్లీట్గా తప్పండి. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి కుటుంబం అత్యధికంగా ఏదైనా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారి కుటుంబమే. ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాత కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, ఆయన కావచ్చు, రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. ఇది వాంటెడ్గా రాజకీయంగా వాడుకోవడం కోసం ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు కానీ అది కరెక్ట్ కాదు. ఆల్రెడీ ఒకసారి అది వచ్చిన ప్రతిసారి ఇవ్వాల్సిన అవసరం లేదు డిక్లరేషన్. ఒకసారి టీటీడీ అనుమతి పొందిన తర్వాత ఇంకా వస్తూ పోతుండొచ్చు. సో దీన్ని రాజకీయ కోణంలో చూడడం అనేది తప్పు అని చెప్తున్నాను.
అంటే ఆయన అంటే అన్యమతస్థుడని డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టే రాకడం మానుకున్నారని దాని మీద
ప్రతిసారి చేయాల్సిన అవసరం లేదే. అది అందరం మనం అందరం చూస్తున్నాం, ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. అది నీచ బుద్ధి కలిగిన వాళ్ళు ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఏదైతే రాజకీయ లబ్ధి కోసం మాత్రమే డిక్లరేషన్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చింది టీటీడీ కానీ సాధు పరిషత్ కానీ. అయితే ఒకసారి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అన్ని మతస్థులైనా ఎవరైనా సరే ఎన్ని మార్లైనా స్వామివారిని దర్శించుకునే దానికి అవకాశం ఉంటుందని చెప్పి తిరుపతి ఎంపీ చెప్తున్నారు. సంకుచ బుద్ధితో కాకుండా విశాల దృక్పథంతో స్వామివారి సేవలో భక్తులు సేవ దర్శించుకునే అవకాశాలు కూడా కల్పించాలని చెప్పని కూడా సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో Haribabu, Prime9 News, Tirupati.